హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. నా ఛానల్లో vlogs ఇంకా money saving ideas వస్తుంటాయి. తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే ఒక మంచి సేవింగ్ ఐడియాతో మీ ముందుకు వచ్చాను. అంటే శ్రావణ మాసం వస్తుంది కదా, ఇంకా 2-3 డేస్లో అయితే శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. మనము శ్రావణ మాసం చాలా స్పెషల్గా చూస్తాము. అంటే పూజలు, వ్రతాలు, నోములు అలా ఉంటాయి కదా. చాలామంది ఈ మాసంలో చేసుకునే పూజ varalakshmi vratham. దీనికోసం అయితే మనము చాలా స్పెషల్గా చూస్తాము ఆ రోజు కోసము. దానికోసము మనం ముందుగానే మనీని కొంచెం సేవ్ చేసుకొని పెట్టేసుకుంటే ఆ రోజు దేవుడి కోసము చాలా హ్యాపీగా మనము లేదనకుండా ఖర్చు చేసేసుకోవచ్చు. దానికోసమే మనము ముందుగానే కొంచెం కొంచెం సేవింగ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇది ఎక్కువ డేస్ ఏం లేదు కాబట్టి ఓన్లీ ఒక 15 డేస్ మాత్రమే ఛాలెంజింగ్గా తీసేసుకొని మనము మనీని సేవ్ చేసేసుకుంటే ఆ రోజుకి అవసరమయ్యే పూజా సామాగ్రిని చాలా ఈజీగా కొనేసుకోవచ్చు. అంటే డైలీ వర్క్ చేసే వాళ్ళకి ఇదైతే చాలా సింపుల్ ఖర్చు. కానీ ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి కొంచెం కష్టంగా ఉంటుంది. సో మనము ఈ విధంగా 15 డేస్ ముందే ఒక మనీ ఛాలెంజింగ్ని తీసేసుకుంటే ఆ రోజుకి మనం కూడా హ్యాపీగా ఖర్చు చేసేసుకోవచ్చు. అంటే శ్రావణ మాసంలో varalakshmi vratham ప్రతి ఒక్కరూ చేసేసుకుంటారు. దానికోసం అయితే చాలామంది డెకరేషన్స్ అని, రిటర్న్ గిఫ్ట్స్ అని ఇలా ఖర్చు చేస్తూ ఉంటారు. అలా అనవసరంగా ఖర్చు చేయకుండా దేవుడికి మనము భక్తితో ఏది పెట్టినా స్వీకరిస్తారు. కంపల్సరీ రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలి, డెకరేషన్స్ చేయాలి, ఇలాంటి అనవసరం ఖర్చులు లేకుండా చూసేసుకోవాలి. ఇలా మధ్యతరగతి వాళ్ళు చేయడం అయితే చాలా కష్టము. అంటే డెకరేషన్స్ అని, ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అని, పూజా సామాను అలా కొనుక్కొని తెచ్చిపెట్టుకొని ఎక్కువగా మనీ ఖర్చు చేయకుండా సింపుల్గా మనము దేవుడికి ఏం కావాలో వాటిని తెచ్చేసుకొని దేవుడికి నైవేద్యంగా ప్రసాదాలు చేసేసి పెట్టుకొని అలా మనం ఇష్టంగా చేసేసుకున్న ఆ అమ్మవారు అనుగ్రహిస్తారు. కాబట్టి మనము సింపుల్గా పూజ చేసేసుకున్నా సరిపోతుంది. ఇంకా ఆ రోజు కోసం అయితే కొన్ని ఐటమ్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది కదా, అవి అయితే కంపల్సరీ పండ్లు, ఇంకా పూలు, కొబ్బరికాయ, అలా చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా. దానికోసం అయితే నేను ఈ విధంగా అయితే సేవ్ చేసేసుకుంటాను. ఒక 15 డేస్ అయితే ఉంది. ఇంకా ఈ వీడియో పోస్ట్ చేసిన రోజు నుండి అయితే వరలక్ష్మి వ్రతానికి కరెక్ట్గా 15 డేస్ అయితే టైం ఉంది. కాబట్టి నేను ఈ 15 డేస్ని అయితే ఛాలెంజింగ్గా తీసేసుకొని మనీని అయితే సేవ్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఫస్ట్ 7 డేస్ అయితే ఇలా రాసేసుకొని పెట్టేసుకోండి. Day 1, day 2, day 3, day 4, day 5, day 6, day 7. First day వచ్చేసి 10 రూపీస్ని సేవ్ చేసేసుకోండి. Second day 20 rupees, third day 30 rupees, fourth day 40 rupees, ఇంకా ఫిఫ్త్ డే వచ్చేసి 50 రూపీస్, సిక్స్త్ డే వచ్చేసి 60 రూపీస్, సెవెంత్ డే వచ్చేసి 70 రూపీస్. ఇది మనకు కొంచెం కష్టంగా అనిపించవచ్చు, కానీ మనము ఇంట్లో కొన్ని కొన్ని ఖర్చుల్ని తగ్గించుకుంటూ ఆ మనీని తీసేసుకొని ఇలా సేవ్ చేసేసుకోండి. ఇలా నెక్స్ట్ వీక్ కూడా సేమ్ ఇదేలాగా చేసేసుకోండి. ఫస్ట్ డే 10, సెకండ్ డే 20 అట్లా సెకండ్ వీక్ కూడా ఇలానే సేవ్ చేసేసుకోండి. ఇలా 14 డేస్కి అయితే చేసుకొని పెట్టేసుకోండి. ఇంకా 2 డేస్ టైం కూడా ఉంటుంది, అప్పుడు కూడా కొంచెం మనీ తీసి పక్కన పెట్టేసుకోండి. మనము ఇంట్లోని కొన్ని ఖర్చులు తగ్గించుకుంటూ మనము అప్పుడైతే ఈ మనీని సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనకైతే మనీ ఒక 600 వరకు అయితే సేవ్ చేసేసుకుంటాము. ఇంకా ఆ రోజు అయితే మనము ఈ 600ని హ్యాపీగా ఖర్చు పెట్టేసుకోవచ్చు. ఇదైతే నాకు 540 560 అయితే వచ్చేసింది. ఇంకా 2 డేస్ టైం ఉంది కాబట్టి నేను 600 కూడా వేసేసుకుంటున్నాను. మొత్తం 600 అయితే మనము సేవ్ చేసేసుకోవచ్చు. ఈ 600తో అయితే మనము ఆ రోజుకి అవసరమైనవి చాలా సింపుల్గా అయితే కొనేసుకొని తీసుకొచ్చుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ డే మనకు చాలా సింపుల్గానే అనిపిస్తుంది, 10 రూపీస్. సెకండ్ డే 20 కూడా సింపుల్గానే అనిపిస్తుంది. ఇంకా 30, 40, 50 అట్లా కొంచెం రోజు గడిచే కొద్దీ ఎక్కువగా మనీ సేవ్ చేయాల్సి వస్తుంది. ఒకే రోజు హౌస్ వైఫ్స్ దగ్గర అయితే 70 రూపీస్ అయితే ఉండవు కదా. అదే మామూలుగా జాబ్ చేసే వాళ్ళ దగ్గర అయితే అసలు ఈ సేవింగ్ కూడా అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి. హౌస్ వైఫ్స్ అయితే ఇంట్లో ఉండే ఖర్చుల్ని తగ్గించుకొని అందులో నుండి సేవ్ చేసుకోవాల్సి వస్తుంది. మనము వెజిటేబుల్స్కి వెళ్తూ ఉంటాం కదా మార్కెట్కి, అందులో అనవసరం లేనివి కొనకుండా మనకి ఇంట్లోకి అవసరం ఉన్నవి కొనుక్కొని ఇంకా ఎక్స్ట్రా ఎక్కువగా వెజిటేబుల్స్ తెచ్చుకొని అవి పాడైపోయేలాగా మనీ వేస్ట్ చేయకుండా ఇలా మనీని అయితే కొంచెం కొంచెం సేవ్ చేసేసుకోండి ఈ 15 డేస్లో. ఇంకా అనవసరం లేకుండా ఖర్చు చేయకుండా మనీని అయితే సేవ్ చేసేసుకొని మీరు శ్రావణ మాసం వరకు, varalakshmi vratham వరకు ఈ మనీని సేవ్ చేసేసుకొని పెట్టేసుకోండి. మీరు హ్యాపీగా పూజ చేసేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకా మీరు కూడా ఎలా పూజ చేసుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్గా అమ్మవారికి పూజ చేసేసుకుంటాను.
5 రకాల నైవేద్యాలు పెట్టేసుకొని అమ్మవారికి చీర పెట్టేసుకొని ఇంకా నేనైతే చాలా సింపుల్గా పూజనైతే చేసేసుకుంటాను. మీరు కూడా ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేటివ్గా ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా ఛానల్లో వీడియోస్ని అయితే మీరు లాంగ్ వీడియోస్కి వెళ్ళి ఒకసారి అయితే చెక్ చేయండి. మీకు ఏదైనా యూస్ఫుల్గా ఉంటే చూసేయండి. Thank you.